హాయ్ ఫ్రెండ్స్, తాడేపల్లిగూడెంలో కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ కట్టారండి. అయితే అది చూద్దామని చెప్పి మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాను. చాలా బాగుందండి. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంతకుముందు కింద చిన్న టెంపుల్ ఉండేది, ఇప్పుడు పెద్దగా కట్టేశారు. మొత్తం పైన చాలా బాగా కట్టారు. ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వలేదు. అయినా సరే భక్తులు చాలామంది వస్తున్నారు, పూజలు జరుగుతున్నాయి. ఎవ్రీ ఫ్రైడే కుంకుమ పూజ చేస్తారు. తర్వాత ఇక్కడ పెద్దవాళ్ళు, ముత్తైదువులు అందరూ వచ్చేసి ప్రతి ఫ్రైడే లలిత పారాయణ చేస్తారండి. చాలా బాగుంది టెంపుల్. అమ్మవారు కూడా చాలా మహిమగల అమ్మవారు. అంటే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు నాకు చాలా చెప్పారు అమ్మవారి గురించి. చాలా మహిమ ఉంది అమ్మవారికి, ఏదనుకుంటే అది జరుగుతుందని. మీకు ఎప్పుడైనా ఖాళీ ఉంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి కుదిరినప్పుడు. గ తాడేపల్లిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరండి ఈ టెంపుల్. అటు సైడ్ వెళ్తే మాత్రం తప్పకుండా దర్శనం చేసుకోండి. తర్వాత బలుసులమ్మ తల్లి అమ్మవారి టెంపుల్కి వచ్చేసాము. తాడేపల్లిగూడెంలోనే ఇది కూడా చాలా పెద్ద టెంపుల్ అండి. ఇక్కడ తులాభారం వేస్తారు. చాలా మహిమగల అమ్మవారు, ఏదనుకుంటే అది జరుగుతుంది. మేము కూడా ఎప్పుడు వస్తూ ఉంటాం ఈ టెంపుల్కి. ఇక్కడేమో అమ్మవారి చీరలు అమ్ముతారు. ఆ పక్కన అన్నదానం అన్నమాట. ఎవ్రీ ఫ్రైడే అన్నదానం చేస్తారు. కుంకుమ పూజలు చేస్తారు, పారాయణ చేస్తారు. అసలు టెంపుల్ అయితే అస్సలు ఖాళీ ఉండదు ఫ్రైడే వచ్చిందంటే. ఉత్సవాలు కూడా ప్రతి పండక్కి చాలా బాగా చేస్తారండి. ఎప్పుడైనా మీరు ఒకసారి విజిట్ చేయండి. తులాభారం వేస్తారు ఇక్కడ చిన్నపిల్లలకి. చాలా చాలా మహిమగల అమ్మవారు. వాళ్ళందరూ చాలామంది చెప్పారు నాకు. ఇక్కడ కూడా చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు, బాగా మాట్లాడారు. మీరు ఎప్పుడైనా వెళ్తే కుదిరినప్పుడు దర్శనం చేసుకోండి. ఏదనుకుంటే అది జరుగుతుందంట. పెళ్ళిళ్ళు మొక్కుకున్న వాళ్ళకి, పెళ్లి కోసం మొక్కున్న వాళ్ళకి పెళ్ళిళ్ళు, పిల్లల కోసం మొక్కున్న వాళ్ళకి చాలా బాగా జరుగుతున్నాయని చెప్పారు.